హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది మామిడి తోట అనమాట. ఈ మామిడి తోట వచ్చేసరికి మొత్తం కంప్లీట్గా 8 ఎకరాలండి. ఈ 8 ఎకరాలు కూడాను కంప్లీట్గా ఈ విధంగా మామిడి చెట్లు అయితే ఉంటాయండి. ఈ మామిడి తోట వయసు సుమారుగా ఒక 18-20 సంవత్సరాల వరకు ఉండవచ్చు. ముదిరి మామిడి తోట అండి ఇది. కావాలంటే మనం తీసేసి ఏదైనా మొక్కలు వేసుకోవచ్చు అనమాట. బిట్ అయితే 4 పలకలు సమానంగా ఉంటుంది. ఈ విధంగా రెడ్ ప్లస్ ఇసుక కలిసి ఉంటుందండి. సాయిల్ అయితే నెంబర్ 1 సాయిల్ అండి. పామాయిల్కి కానీ ఏదైనా వేరే ఇతర తోటలకు కానీ బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. రెడ్ ప్లస్ ఇసుక కలిసి ఉంటుంది. పామాయిల్ అయితే వెరీ సూటబుల్ అండి. 4 పలకలు సమానంగా ఉంటుంది. ఒకే లెవెల్ చదునుగా కూడా ఉంటుందండి నేల. ఈ బిట్ వచ్చేసరికి telangana khammam డిస్టిక్ పెనుబల్లి మండలం అండి. తార్ రోడ్ నుంచి సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ లోపు మనకు మట్టి రోడ్ అయితే ఉంటుంది లోపలికి. ఎనీ టైం కార్ అయితే వెళ్ళిపోతుందండి. 30 ఫీట్ రోడ్ అనమాట అది. ఎనీ టైం కార్ అయితే వెళ్ళిపోతుంది, ఎంత వర్షం ఉన్నా కూడాను. ఈ తోట మొత్తం 8 ఎకరాలు. తోట మొత్తం ఈ విధంగానే ఉంటుంది. 20 సంవత్సరాల వయసు ఉన్నటువంటి తోట అండి ఇది. దీంట్లో వచ్చేసరికి ఎటువంటి బోర్లు అయితే లేవండి. బోర్లు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. చుట్టుపక్కల చేలన్నింటికీ బోర్లు అయితే ఉన్నాయి. దీనికి కూడా మనం బోర్ వేసుకుంటే పడుతుందండి. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం 24 లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అనమాట. అరౌండ్ మనకు ఒక 21, 20 నుంచి 21 మధ్యలో కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. telangana bit అండి, khammam డిస్టిక్ పెనుబల్లి మండలం అనమాట. మీకు 21 ఆ రేంజ్లో అయితే బిట్ వచ్చేస్తుంది. 20 నుంచి 21కి వాళ్ళు చెప్పడం అయితే 24 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. దీనికి రెండు వైపులా ఫెన్సింగ్ అయితే ఉంటుంది. ఫ్రంట్ ఫేసింగ్ రోడ్డు ఉంటుంది, మళ్ళీ పక్కన తూర్పు ఫేసింగ్లో కూడా ఒక చిన్నపాటి రోడ్డు అయితే ఉంటుందండి. రెండు వైపుల రోడ్డు వస్తుంది అనమాట బిట్టికి. ఇప్పుడు సత్తుపల్లి రాజమండ్రి, ఇప్పుడు సత్తుపల్లి నుంచి ఇటు ఖమ్మం వచ్చేటువంటి నేషనల్ హైవే ఏదైతే ఉందో అక్కడ నుంచి లోపలికి ఒక 5 నుంచి 6 కిలోమీటర్ సుమారు లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అది సింగిల్ రోడ్ అండి. ఆ రోడ్ నుంచి లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ మట్టి రోడ్ అయితే ఉంటుంది. అది కూడా 30 అడుగుల రోడ్ అనమాట. ఎనీ టైం కార్ అయితే వెళ్ళిపోతుంది. రీజనబుల్ రేట్లో అయితే ఉందండి. 20 లక్షలకి కాస్త అటు ఇటుగా అంటే 21, 20, 50 ఆ రేంజ్లో వచ్చేస్తుంది అనమాట. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించండి. ఇది రోడ్ అండి. రోడ్ అయితే చాలా బాగుంటుంది. ఎనీ టైం కార్ అయితే వచ్చేస్తుంది. ఓకే అండి, thank you, thank you to all.